Yummy crispy potato. Stove మీద వెలిగించి ఈజీగా టేస్టీగా పొటాటో ఫ్రై crunchyగా క్రిస్పీగా రావాలంటే చాలామంది మూకిట్లో వేగిస్తారు. మూకిట్లో వేయడం వల్ల ఏమిటంటే కొంచెం ముద్దవ్వే ఛాన్స్ ఉంటుంది. ఇలా నాన్ స్టిక్ మొత్తం నూనె వేసి మంచిగా ఆయిల్ వేసి బాగా వేడెక్కాక ఒక 2-3 స్పూన్స్ వేస్తే మంచిగా అవుతుంది. వేడెక్కాలి బాగాను. వేడెక్కిన తర్వాత నేను వాటిని తొక్కలతోనే పెట్టాను. తొక్కలతో పెట్టి బాయిల్ చేస్తే మనకు టేస్ట్ వస్తుంది. ఆ తొక్కలు రిమూవ్ చేసేసాను ఆల్రెడీ. నేను పీసెస్ కింద కూడా ముక్కలు కట్ చేశాను, చూపిస్తాను ఉండండి. చిన్న చిన్న ముక్కల కింద, అంటే పొటాటోని 2-4 స్లైసెస్ కింద కట్ చేసేసి కుక్కర్లో పెట్టేశాను. వాటిని పీల్ రిమూవ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న ముక్కల కింద పొటాటోస్ కింద కట్ చేసేసాను. చూడండి, ఇప్పుడు పెనం సౌండ్ వస్తుంది కదా టప్ టప్ అని, అంటే నూనె వేడెక్కింది. సో ఒకసారి ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేద్దాం. అంటే డౌన్ ఎటు ఉంటే అటుకు వాటర్ ఆయిల్ వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు ఈ పొటాటోస్ అన్నీ ఇందులో వేసుకోవడమే మళ్ళీగా, లేదంటే నూనె చేతి మీద చెదిరిపోద్ది. అందరూ అనుకుంటారు బాబోయ్ అంత ఆయిల్ వేసేసారా అని. కాదు, మనం 2-3 టైమ్స్ ఆయిల్ వేస్తాం కదా. సో అలా వేయక్కర్లేకుండా చాలామంది చూడండి ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేస్తారు. ఇంకా వేసేసుకొని ఒక మీడియం సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు వేగిస్తే ఒకసారి కలుపుకుంటే ఆయిల్ కూడా మొత్తం పొటాటోస్ అబ్జర్వ్ చేసుకుంటాయి. సో దానివల్ల కూడా క్రిస్పీగా అవుతాయి. చూడండి ఒకసారి దీన్ని ఇలా టర్న్ చేసుకుంటే అది అప్పుడే వేగిపోయింది, కానీ ఇంకా వేగాలి. సరే, అంటే మొత్తం ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటాం. కావాలంటే మళ్ళీ ఒక స్పూన్ వేసుకోవచ్చు. జనరల్గా ఫ్రైస్ అంటేనే ఆయిల్ వేస్తాం కదా, ఇలా వేస్తే మూకుట్లో ఇంకా ఎక్కువ పడుతుంది, ఇలా వేస్తేనే తక్కువ పడుతుంది. ఇలా ఒకసారి వీటిని అన్నిటినీ టర్న్ చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. వేగనండి. మధ్యలో ఒక పెద్ద ముక్క వచ్చింది, దాన్ని కట్ చేసిన.
వేగనిద్దాం. ఇప్పుడు చూసారా ఎంత రెడ్డిష్గా ఉన్నాయో, క్రంచీగా. అంటే లోపల టెక్స్చర్ మెత్తగానే ఉంటుంది, పైన క్రంచీగా ఉంటుంది. ఇలా ఒక నిమిషం పాటు ఉంచుకుంటే కొంచెం క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు, వేడివేడిగా తిందాం అనుకున్న వాళ్ళు ఇలా క్రిస్పీగా తినచ్చు. ఇంకొక నిమిషం ఉంచుకొని ఇంకా కొంచెం ఉంచుకుంటే ఇంకా క్రిస్పీగా అవుతాయి. కానీ పిల్లల క్యారేజీలోకి వాటిలోకి పెడుతున్నామంటే ఇలా చాలు. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయి. చూసారా, చూడగానే ఎమ్మీగా ఉన్నాయి కదా, క్రంచీ క్రంచీగా తింటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇంకా ఆయిల్ కూడా ఇంకా ఎక్స్ట్రా వేయలేదు. ఇంకా ఆయిల్ కనిపిస్తుంది చూసారా, వదిలేస్తుంది ఆయిల్. జనరల్గా అయితే కారం వేసే ముందు కొంచెం ఆయిల్ వేస్తాం కదా, అక్కర్లేదు, దీనికి సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మంచి టిప్ చెప్పిన మీకు, చూడగానే ఎమ్మీగా ఉండాలి, టేస్టీగా తినాలి అనిపించాలంటే పొటాటో ఫ్రైలో చిన్న పసుపు వేస్తే లుక్ కూడా బాగుంటుంది. ఎక్కువ కాదు, చిట్టు కూడా వేసుకుని మొత్తం కలపాలి. కలిపి అంటే ఇది టిప్ ఏంటి, ఇందులో పసుపు ఏంటి కాదు, జనరల్గా పులుపు ఉన్న వాటిలోనే పసుపు వేస్తారు. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే చూడడానికి మంచి కలరీగా ఉంటుంది. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత కారం వేసుకుంటే బాగుంటుంది. కారం వేస్తే స్టవ్ కట్టేయాలి, ఎందుకంటే మళ్ళీ కారం రెడ్ మాడిపోతుంది. ఒక్క నిమిషం వెంటనే చూసారా ఎంత క్రిస్పీగా ఎలా ఉన్నాయో. ఇందులో మీకు ఎలా కనిపిస్తున్నా తెలియదు కానీ మంచి రెడ్డిష్గా బాగా వచ్చింది, క్రంచీగా. ఇదిగో చూడండి, ఇప్పుడు మంచి క్రంచీగా బాగా ఏగినాయి. లైటింగ్లో డిఫరెంట్గా కనిపించింది కానీ చూడండి ఇప్పుడు కరెక్ట్ లైటింగ్లో ఇంకా ఎమ్మీగా చూడండి. డైరెక్ట్గా చూడడానికి అయితే ఇంకా ఎమ్మీగా ఉంది. పిల్లలకి ఎంతో ఇష్టమైన yummy recipe. Thank you. Please subscribe for more yummy recipes. Thank you.